అయిపోయింది అయినా.
పట్టణం నుంచి ప్రపంచ దేశాలంతా ఆరాధించేటువంటి దేవుడు ఎవరైనా ఉందంటే ఒకే ఒక్కడు యేసు క్రీస్తు మాత్రమే. ఆయన మానవుల కొరకు. Happy, happy Christmas, merry merry Christmas. We wish you, we wish you. పక్కన చేయి చెప్పండి, అమ్మా నీకు నేను దేవుడు, ఆ దేవుడు నిన్ను హెచ్చించును గాక. క్రీస్తు పుట్టిన సంతోషము. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ప్రేమని వెల్లడి చేయడానికి వచ్చాడు. దేవుడు దుష్టత్వం నుంచి తప్పించడానికి వచ్చాడు. దేవుడు పాపం నుంచి విడిపించడానికి వచ్చాడు. దేవుని సన్నిధి ఆయన క్రీస్తులో ఉంచడానికి ఆయన మన మధ్యలోకి వచ్చాడు. ఇంకా చెప్పాలంటే సమాధానముగా ఉంచటానికే ప్రభు ఈ లోకములకి వచ్చాడు. హల్లెలూయా. తండ్రి కార్యము ఆయన కొలస్సీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో తండ్రి కార్యములు సంపూర్ణము చేయటం కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని, నిత్య జీవము చివరిగా నిత్య జీవము కొరకు వచ్చాడు ఆయన. రోమపత్రిక 6వ అధ్యాయము 23వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే ఆయన నిత్య జీవము. ఏ జీవం ఇవ్వటానికి వచ్చాడు ఆయన? నిత్య జీవము ఇవ్వటానికి వచ్చాడు. చదువుకుందాం ఒకసారి రోమపత్రిక 6వ అధ్యాయము.
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము
ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము.
అయితే దేవుని కృప
అయితే దేవుని కృప వలన
మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవము. హల్లెలూయా. అంత బట్టలు అయిపోయింది. కారణం ఏంటో తెలుసా? ఒకప్పుడు అబ్బా పవన్ కళ్యాణ్ తిరిగేది, అప్పుడు ఎక్కడ కూడా నేను ఎక్కడ ఉన్నా. కనుక ఇదంతా అందము మోసకరము, ఇది శాశ్వతమైనది కాదు. కనుక నిత్య అసలు బొట్టు గాజులకు సంబంధం లేదు. హల్లెలూయా. ఎందుకంటే బొట్టు తీసేసినప్పుడు పర్వాలేదు కదా.